హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బిగినర్స్ కోసం పర్ఫెక్ట్గా Blouse Cutting ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. ముందుగా బిగినర్స్కి బ్లౌజ్ని ఎలా ఫోల్డ్ చేసుకొని కట్ చేయాలో చాలామందికి తెలియదు. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, దారాలు లేకుండా ఇలా ఉండే వాటిని కోరంచులు అంటారనమాట. అంటే వీటికి దారాలు అనేవి అస్సలు ఉండవన్నమాట. హోల్స్ టైప్లో ఉంటాయి కదా అంచులకి, వాటిని కోరంచులు అంటారు. ఈ కోరంచుల్ని రెండిటిని ఒకే సైడ్కి వచ్చేలాగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఆపోజిట్లో ఈ ఓపెన్స్ ఉండేలాగా, అంటే ఈ రెండు కోరంచులు ఒకే వైపు ఉండేలాగా మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఈ కోరంచుల ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఓకేనా, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఒకవేళ అర్థం కాకపోతే కమెంట్లో చెప్పండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బ్లౌజ్కి ముడతలు లేకుండా నీట్గా సర్దేసుకోండి. ఇలా నీట్గా సర్దేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్ని 2 ఫోల్డింగ్స్ చేసాం కదా, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందండి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉందన్నమాట. ఇప్పుడు క్లాత్ కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనము కింది వైపున నడుం బెల్ట్ స్టిచ్ చేయాలి కాబట్టి నడుం బెల్ట్ కోసం ఒక పావించు, మీరు నడుం బెల్ట్ ఖర్చు ఎంతైతే స్టిచ్ చేస్తారో ఆ ఖర్చు కోసం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నేనైతే పావించు మార్క్ చేశాను అనమాట. పావించు అయితే నాకు సరిపోతుంది. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్లో నుంచి పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అనమాట. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మనము నడుము దగ్గర స్ట్రైట్గా డాట్ అనేది వేస్తాం కదా, ఆ డాట్ వరకు గట్టిగా లాగకూడదు, అలా అని లూజ్గా కూడా వదలకూడదండి. ఇలా జస్ట్ నార్మల్గా ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి పట్టుకొని మనము పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో టేప్తో ఒకసారి కొలుచుకుందాము. ఇప్పుడు మనకి నడుము దగ్గర తీసుకున్న ఖర్చుతో సహా 14.5 ఇంచెస్ ఈ బ్లౌజ్ పొడవు అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు వచ్చిన పొడవుని ఇక్కడ ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున కూడా మనకి ఇదే పొడవుని ఒక మార్కింగ్ అనేది చేసుకున్నామంటే ఎగుడు దిగుడు లేకుండా ఎక్కడ క్రాస్గా రాకుండా స్ట్రైట్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా 3 మార్కింగ్స్ అయితే చేసుకున్నాను. మార్కింగ్స్ని లైన్గా స్ట్రైట్గా అంటే ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనము నడుము దగ్గర ఖర్చు కోసం అయితే కింది వైపున మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము పై వైపున షోల్డర్ జాయింట్ అనేది ఉంటుంది కదండి, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర మనం ఖర్చు ఎంత అయితే తీసుకుంటామో అంత మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ ఆది బ్లౌజ్లో హాఫ్ ఇంచు పైనే ఖర్చు ఉందండి, బట్ నేనైతే ఇక్కడ ఓన్లీ ఒక పావు ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది 80 పాయింట్ల బ్లౌజ్ పీస్ కాబట్టి అంతంత ఖర్చులు మార్క్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది సరిపోదనమాట. కాబట్టి నేనైతే ఇక్కడ పావు ఇంచు పైకి మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు మనము వెడల్పు అనేది మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్కి వెడల్పు చాలా రకాలుగా తెలుసుకోవచ్చండి. నేనైతే ఈజీ మెథడ్లో మీకైతే చూపిస్తున్నాను. ఒకటి, ఈ డాట్స్ పై వైపు నుంచి మనము బ్లౌజ్ వెడల్పునైతే మార్క్ చేసుకోవచ్చు. అంటే దీన్ని చెస్ట్ లూజ్ అంటారనమాట. ఈ డాట్స్ ఈ విధంగా పెట్టేసుకొని మనము టేప్తో అయినా కొలుచుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ని ఫోల్డ్ చేసి అయినా సరే తెలుసుకోవచ్చు. ఏది ఈజీ అనిపిస్తే మీకు అలా చేయండి. లేదంటే కనుక బ్లౌజ్ని ఈ విధంగా వెనక భాగాన్ని నడుము దగ్గర 2 ఫోల్డింగ్స్ కింద వేసేసుకొని, చూసారా వీడియోలో చూపిస్తున్న విధంగా 2 ఫోల్డింగ్స్ చేసుకొని ఈ జాయింట్స్ దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, ఖర్చుతో సంబంధం లేకుండా ఫస్ట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ మనకి 2 డాట్స్ ఉంటాయి కదా వెనక భాగంలో, ఆ డాట్స్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి మనము టేప్తో కొలుచుకుని ఎక్స్ట్రా డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. అందరూ డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటారు. కాకపోతే ఈ బ్లౌజ్కి వెనక భాగంలో ఒక్కొక్క డాట్ వచ్చేసి 1 ఇంచ్ ఉందన్నమాట. అందుకని ఇక్కడ నేను ఎక్స్ట్రా 2 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇది ఓన్లీ చెస్ట్ లూజ్ మాత్రమేనండి. మీరు కూడా కరెక్ట్గా ఈ విధంగా డాట్స్ ఎంత వేశారు అనేది టేప్తో కొలుచుకుని మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి 43 ఇంచెస్ బ్లౌజ్ అండి. అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు 43 ఇంచెస్ని 4 భాగాల కింద చేస్తే మనకి ఎంత వస్తుంది? పావు తక్కువ 11 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు ఈ పావు తక్కువ 11 ఇంచుల్ని మిడిల్లో ఒక మార్కింగ్, అటువైపున ఇటువైపున కూడా కరెక్ట్గా కొలుచుకొని మార్కింగ్స్ అనేది పెట్టుకున్నామంటే మనకి ఎక్కడ లూజ్ అనేది క్రాస్ అనేది లేకుండా ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనము పొడవు వెడల్పులు అనేది బ్లౌజ్లో మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం నేను 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలి అనుకుంటే తక్కువ తీసుకోండి. నేను ఖర్చు కోసం కూడా ఈ విధంగా 3 మార్కింగ్స్ పెట్టుకొని లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఎందుకంటే ఎక్కడ ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటే మనకి blouse cutting అనేది నీట్గా ఉంటుంది, స్టిచ్ చేసిన తర్వాత కూడా బాగుంటుంది అనమాట. మనకి బాడీకి బ్లౌజ్ అద్దినట్టు ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న మార్కింగ్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకుంటే మనకి బ్లౌజ్ అనేది అద్దినట్టు ఉంటుంది. చాలామంది బిగినర్స్కి పొడవు వెడల్పు బ్లౌజ్కి మార్కింగ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది కానండి, ఈ చంక డౌన్ తెలుసుకోవడం మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఇదిగోండి, చంక డౌన్ ఎలా తెలుసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ని లోపలి వైపుకి తిప్పేసుకొని మనం ఖర్చు కోసం చేసుకున్న మార్కింగ్స్ దగ్గర ఈ సైడ్ జాయింట్స్ ఈ విధంగా పెట్టేసుకొని మనం కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్. చూడండి, నేను కింది వైపున సెకండ్ లైన్ దగ్గర నుంచి ఈ బ్లౌజ్ అనేది పెట్టి కొలుచుకున్నాను. ఇప్పుడు పై వైపున మనకి ఎంత వస్తుందో అంత మనం చంక అంటే భుజాల కోసం పెట్టుకోవాలి, షోల్డర్ కోసం. ఓకేనా? మనకి ఇక్కడ 6 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు అదే 6 ఇంచెస్ని మనము షోల్డర్ కోసం కూడా తీసుకోవాలి. అన్ని బ్లౌజ్కి అలా ఉండదండి. మనము ఈ చంక రౌండ్ని, చంక లూజ్ని బట్టి మనకి ఈ చంక డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. షోల్డర్స్ చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీకు అలా అర్థం కాకపోతే కనుక వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఈ బ్లౌజ్ని నార్మల్గా ఈ విధంగా పెట్టేసుకుని స్ట్రైట్గా పెట్టుకోవాలి. షోల్డర్స్ అనేవి మెడ అనేది వెడల్పుగా లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మెడ అనేది వెడల్పుగా ఉందంటే మనకి షోల్డర్ కరెక్ట్గా తెలియదు అనమాట, ఎంత మార్కింగ్ చేశారు అనేది. కాబట్టి మెడ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా కూడా మనము షోల్డర్స్ ఎంత పెట్టుకోవాలి అనేది చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ 12 ఇంచులు ఉంది అంటే మనము 12 ఇంచుల్ని 2 ఫోల్డింగ్స్ మీద తీసుకోవాలి కాబట్టి 12లో సగం వచ్చేసి 6 ఇంచులు అనమాట. మనకి షోల్డర్కి 6 ఇంచులే వచ్చింది, చంక డౌన్ కూడా 6 ఇంచులే వచ్చింది అనమాట. ఒకవేళ మీకు చంక డౌన్ 6 ఇంచులు పెట్టాం కదా, షోల్డర్ కూడా 6 ఇంచులే పెట్టాలా అనే డౌట్ వస్తే కనుక షోల్డర్ని ఈ విధంగా మనము కొలుచుకోవచ్చు. ఇప్పుడు ఈ 6 ఇంచులకి ఈ విధంగా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, నేను ప్రతిదీ టేపుతో కొలిచి మార్కింగ్ అయితే చేస్తున్నాను. మీరు కూడా కష్టం అనుకోకుండా ఈ విధంగానే మార్కింగ్స్ అయితే చేసుకోండి. మీకు అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. చూసారా, ఈ విధంగా ఎల్ షేప్ డ్రా చేసేసుకుని ఈ కర్వ్ తీసుకునే స్కేల్తో మనము రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ స్కేలు ఇంకా కొంచెం పెద్దగా ఉంటుందండి, ఇరిగిపోయిందనమాట. ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసేసుకోండి. ఇదిగోండి, ఈ కార్నర్లో మనకి 1 ఇంచ్ రావాలి. ఓకేనా, ఈ కార్నర్లో 1 ఇంచ్ వచ్చేలాగా చూసుకొని మనము రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ షోల్డర్ మార్కింగ్ చేసేసాం కదా, ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి, మెడ ఎంత పెట్టాలి అనేది మనకి డౌట్ ఉంటుంది బిగినర్స్కి. ఇదిగోండి, ఆది బ్లౌజ్ని లోపలి వైపుకి తిప్పేసుకొని షోల్డర్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఖర్చులతో సహా. మనము కుట్టుతో కాదండి, ఖర్చులతో సహా మనము హ్యాండ్స్ జాయింట్స్ వైపు ఖర్చు ఉండాలి, మెడపట్టి వేసే దగ్గర ఇటువైపు కూడా ఖర్చు ఉండాలి. ప్రతిదీ మనము ఖర్చులతో సహా మార్కింగ్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము పొడవుని, అంటే మెడ మనం ఎంత పొడవు పెట్టాలి అనేది నడుమును బట్టి తెలుస్తుందండి. ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి బ్లౌజ్ని ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ కింద వేసుకొని ఫోల్డింగ్ దగ్గర ఒక మార్కింగ్స్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్కి కొంచెం పైకే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్ చేసేసరికి కరెక్ట్గా ఆ బ్లౌజ్ వరకు పొడవు అనేది సరిపోవాలన్నమాట. అలా ఖర్చుతో సహా మార్కింగ్స్ పెట్టేసుకోవాలి. పై వైపున వచ్చిన దానికంటే మనకి కింది వైపున రౌండ్ షేప్ బాగా రావాలి అంటే కనుక ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. లేదు నెక్ అలాగే కావాలి అనుకుంటే పై వైపున నెక్ ఎంత వచ్చిందో సేమ్ మనకి కింది వైపున కూడా అంతే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఈ నెక్ని ఈ స్క్వేర్ టైప్లో ఫస్ట్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత మీకు నెక్ ఏ షేప్లో కావాలో ఆ షేప్ అనేది మీకు డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఈ కస్టమర్కి రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను, ఎందుకంటే బ్లౌజ్కి రౌండ్ నెక్కే ఉంది. నెక్ని ఏం మాత్రం మార్చమని మాత్రం చెప్పలేదనమాట. కాబట్టి నేను రౌండ్ నెక్ని ఈ కస్టమర్స్కి అయితే కట్ చేస్తున్నాను అనమాట. మనకి రౌండ్ నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా ఎలా తెలుసుకోవాలి అనేది చూపిస్తాను. బ్లౌజ్ మెడని ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ కింద వేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్స్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకి ఈ మనం డ్రా చేసుకున్న లైన్ మీద ఈ నెక్ అనేది కొలుచుకోండి, ఎంత వచ్చింది అనేది. డీప్ కరెక్ట్గా వచ్చింది అనుకోండి, కొంచెం యువతలకి మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్ చేసేసరికి ఒక పావించి లోపలికి పోతుంది కాబట్టి నెక్ అనేది లూజ్ అయిపోతుంది. ఒకవేళ తక్కువ వచ్చిందనుకోండి డీప్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మనము నెక్ పొడవని కూడా తెలుసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కొంచెం పైకి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కరెక్ట్గా వచ్చిందండి. నేను స్టిచ్ చేసేసరికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, మెడ అనేది జారిపోతుంది అనమాట కస్టమర్కి. కాబట్టి నేను కరెక్ట్గా వచ్చేలాగా కొంచెం ఒక పావించు పైకి పెట్టి రౌండ్ షేప్ అనేది తీసాను. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వస్తుంది, చూసారా? ఒక పావించుకి కొంచెం షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఉన్నట్టు సరిపోయిందనమాట. కరెక్ట్గా అలా సరిపోతుంది. ఇప్పుడు మనము కట్ చేసుకున్న మనము మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. క్లాత్ పైన చేపెట్టేసి కటింగ్ చేసుకున్నామంటే క్లాత్ అనేది ఎక్కడా కదలకుండా ఉంటుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత నెక్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఎక్స్ట్రా ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, అది కూడా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. పర్ఫెక్ట్గా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేస్తానండి. దీన్ని నేను హుక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే యూస్ చేస్తానన్నమాట. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా, ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిగినర్స్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే షేర్ చేస్తాను. Thank you for watching.